ముంతా తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు, వరదలకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పంట పొలాలు దెబ్బతిన్నాయి. కోతకొచ్చిన వరి పొలాలు నీటి పాలయ్యాయి. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురువారం కోడూరులో పర్యటించారు. వర్షాలకు దెబ్బతిన్న పంట పొలాలను స్వయంగా పరిశీలించారు. పంట పొలాల్లోకి దిగి వరి పంటను పరిశీలించి రైతులతో మాట్లాడారు. పంట నష్టంపై వివరాలు కూడా వారిని అడిగి తెలుసుకున్నారు. నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు.
అయ్యా నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
పర్లే పర్లే పర్లే, జాగ్రత్త. మీ పేరు ఏమన్నారు?
గోవాడ నాగేశ్వరరావు.
మీ పేరు?
రమేష్ అండి.
తప్పే ఉంది సార్, లోపల తప్పే ఉంటుంది తప్ప పాలు పోసుకునే సిచ్యువేషన్ లేదు సార్. మొన్న ఒక 10 డేస్ వాటర్ ఫుల్గా రెయిన్ వచ్చింది సార్.
అంతే, పాలు వచ్చేస్తుంది.
ఆ వర్షంకి తప్ప అయిపోయింది కంకి అంతా. ఈయన పాలు పోసిన టైంలో వర్షం సార్, దాని వెంటనే మళ్ళీ తుఫాను. ఈ తుఫాన్ బాగా బీభత్సమైన గాలికి మొత్తం బ్లాక్ సార్, పూర్తి టోటల్ డ్యామేజ్ సార్ ఈ పొలం. దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు సార్.
పర్లే పర్లే, మీరు పర్లే పర్లే పర్లే.